ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము పుష్యమాసము ప్రారంభమైన వేళ పుష్యమాసం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. ఈ మాసము చలికాలమే మనకు తెలుసు. ఒక్కో మాసానికి ఒక్కో పేరు ఉంటుంది. వేరే మన ఆంగ్ల మాసంలో కనుక చూసినట్టయితే మనుషుల పేర్లు ఉంటాయి. కానీ మన తెలుగు సంవత్సరాదిలో 12 మాసాలకు కూడా నక్షత్రాలకు సంబంధించిన పేర్లు ఉంటాయి. అది మన యొక్క భారతీయ సాంప్రదాయానికి యొక్క గొప్పతనం. అయితే వీటి గ్రహ గతులను బట్టి కాలం నిర్ణయించబడుతుంది. నక్షత్రాలు తర్వాత ఆ తిథులు మారుతూ ఉంటాయి. వాటికి అనుకూలంగానే మన పండుగలు కానీ మన పర్వదినాలు కానీ నిర్ణయించబడతాయి. అయితే ఇప్పుడు ఈ పుష్యమాసము అంటాం. పుష్యమాసము అనగానే మనకు పౌర్ణమి అంటే చంద్రుని యొక్క గమనాన్ని అనుసరించి ఈ మాసాలకు పేర్లు, నక్షత్రాల పేర్లను ఇచ్చిండ్రు. కాబట్టి పుష్యమి నక్షత్రము పౌర్ణమి రోజు ఉన్నప్పుడు ఆ నెలను పుష్యమాసము అంటాం. మనకు ధనుర్మాసం గురించి మనం తెలుసుకున్నాం. అంటే ధనుర్మాసం ఇంకా 15 రోజుల వరకు ఉంటుంది. మకర అంటే సూర్యుడు మకర రాశిలోకి వెళ్ళే వరకు కూడా సూర్య సిద్ధాంతం ప్రకారము సూర్య గమనాన్ని అనుసరించి ఆ రాశి యొక్క పేరుతోని ధనుర్మాసంగానే పిలువబడుతుంది. అయినప్పటికీ మనం చంద్రుడి యొక్క గమనాన్ని బట్టి మనము వాడుకలో ఉపయోగించే చైత్రం, వైశాఖం ఈ పేర్లను అనుసరించి పుష్యమాసం ప్రారంభమవుతుంది ఈ రోజు నుండి. కాబట్టి దీన్ని పుష్యమాసం అంటాం. అయితే మరి ఈ పుష్యమాసం యొక్క ప్రత్యేకత ఏమిటి, విశిష్టత ఏమిటి, మరి దీన్ని ఈ కాలంలో మనము ఏమేం చేయవచ్చు, ఏమేం చేయకూడదు, అన్ని విషయాలను ఈ వీడియోలో చక్కగా వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మొత్తం వీడియో చూడండి, లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీ లైక్ మాకెంతో ప్రోత్సాహం ఇస్తుంది కాబట్టి చక్కగా చూసే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీ అందరికీ కృతజ్ఞతలు, thanks తెలుపుకుంటున్నాను. నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా నూతన సంవత్సర, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే మనకు ఈ పుష్యమాసము అనేది, పుష్యమి అనేది చాలా అద్భుతమైన నక్షత్రం. పుష్యమాసంలో సూర్యోదయం సమయంలో ప్రసరించే సూర్యకాంతి చాలా గొప్పది అంటారు. మనకు డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు, చిన్న పిల్లలు పుట్టినప్పుడు సూర్యకాంతికి పిల్లలను ఉంచాలి అని. ఎందుకు అంటే దాంట్లో ఒక డి విటమిన్ కావచ్చు, ఇంకా సూర్య కిరణాల వల్ల మన ఆరోగ్యంలో ఉన్న లోపాలు సరిచేయబడతాయి అని చెప్తూ ఉంటారు. ఇది దేవతలకు చక్కని కాలము, అంటే బ్రాహ్మీ ముహూర్త కాలం కాబట్టి విశేషంగా మనము పూజలు చేయాలి అని మనకు పెద్దలు తెలియజేసిండ్రు. కాబట్టి ఈ సమయం పుష్యమాసము అనేది అంత ప్రాముఖ్యత సంతరించుకుందనమాట. మరి ఇది మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది, అంటే తెల్లవారిపోతుంది. కాబట్టి ఈ లోపలే బ్రహ్మీ ముహూర్త కాలం అన్నమాట ఇది. కాబట్టి విశేషమైన కాలంగా, చాలా పరమ పవిత్రమైన కాలంగా మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకని సూర్యునికి రోజు కూడా అర్ఘ్యం ఇచ్చి నమస్కరించుకోవడం వల్ల మన అనారోగ్య సమస్యలు ఉంటే అన్నీ తొలగిపోతాయి ఈ కాలంలో. ప్రత్యేకంగా సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల. మరి సూర్య కిరణాలలో ఒక ప్రత్యేకమైన తేజస్సు ఉంటుంది. అది ఏం చేస్తుందట అంటే మన బుద్ధిని ప్రచోదనం చేసి మనసులోని చెడు ఆలోచనలు, చెడు స్వభావాన్ని తొలగించి వేస్తుంది. అంటే మనము మంచి బుద్ధిని కలిగి ఉంటాం కాబట్టి అశుభాలను హరించి వేస్తుందట. అంటే ఇది పుష్టిని కలిగించే మాసము. అంటే శారీరకంగా పుష్టిని కలిగిస్తుంది, మానసికంగా మనసుకు కూడా పుష్టిని కలిగిస్తుంది. కాబట్టే దీనికి పుష్యమాసము, పుష్టిని కలిగించే మాసము అని కూడా మనకు దీని గురించి చెప్తారు మన పెద్దలు. అదేవిధంగా ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఏంటి అంటే పుష్యమి నక్షత్రము అనేది ఈ నెలంతా అంటే శనీశ్వరుడి యొక్క ప్రీతికరమైన మాసం. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఎవరికైనా ఎవరి బర్త్డే వస్తే వాళ్ళకి ఇష్టం. అలాగా పుష్యమి నక్షత్రము అనేది శనీశ్వరుడి యొక్క జన్మ నక్షత్రం. కాబట్టి ఈ నెలంతా కూడా అధిదేవత శనీశ్వరుడు. కాబట్టి మనము ఈ నెలంతా కూడా శనీశ్వరుణ్ణి పూజించితే ఎవరు పూజిస్తే వారి పట్ల ప్రసన్నుడవుతాడు, శుభాలను కలిగిస్తాడు. అంటే కేవలము శని దోషాలున్న వాళ్ళే చెయ్యాలని కాదండి. అసలు శనేశ్వరుడి గురించి మనం ముందు తెలుసుకోవాలి. తెలుసుకుంటే కానీ మనము దాన్ని అర్థం చేసుకోలేము. మరి పుష్య అంటేనే పోషించేవాడు, పుష్టినిచ్చేవాడు. మరి ఈ శనేశ్వరుడికి ఎందుకు ఈ నెలలో అధిదేవత కాబట్టి మరి ఎందుకు పూజించుకోవాలి? ఏదో శనేశ్వరుడు అనగానే భయపడడం కాదు. శని యొక్క తత్వం ఏమిటి అంటే ఇది మనకు గరుడ పురాణంలో వివరించబడిందండి. శని ధర్మదర్శి, అంటే న్యాయము, సత్యము, ధర్మాలు ఎత్తి చూపిస్తాడు. అంటే ఇప్పుడు ఎవరైనా మనకు ఏదో నువ్వు ఇలా తప్పు చేసినావు అని అంటే మనకు కోపం వస్తుంది. తప్పును ఎత్తి చూపించే వాళ్ళను ఏమనుకున్నా మనం శనిగ్రహం అంటాం. ఎవరైనా మనకేమైనా పనులు ఇష్టం కాని పనులు చేస్తే వాళ్ళను శనిగ్రహంతో పోలుస్తాం. 100% అది కరెక్టే. ఎందుకు మనకు మన తప్పులను ఎవరు చూపిస్తారో వాళ్ళే అసలు నిజమైన మిత్రులుగా భావించాలి మనం. అప్పుడు మనం ఉన్నత స్థాయికి ఎదుగుతాం. కానీ మనం చేసే లోపం ఏంటి అంటే మనని ఎవరన్నా ఇది తప్పు, ఇది ఎందుకు చేసావు అని అడిగితే, నిలదీస్తే వాళ్ళు మనకు నచ్చరు. కాబట్టి ఆ విధంగా శనేశ్వరుడు ఏం చేస్తాడు అంటే నీకు నచ్చినా నచ్చకపోయినా న్యాయము, సత్యము, ధర్మాలను ఎత్తి చూపించి క్రమశిక్షణలో పెడతాడు. ప్రతి మనిషి యొక్క పాప పుణ్యాలను లెక్కిస్తాడు. లెక్కించి వాళ్లకు ఎంత పుణ్యం వల్ల వాళ్ళకి ఎంత సుఖం కలగాలి, పాపం వల్ల ఎటువంటి కష్టం కలగాలి అనేది నిర్ణయించే ధర్మదర్శి శనేశ్వరుడు అన్నమాట. అటువంటి సమస్త ప్రాణులకు, సర్వ ప్రాణులకు సమస్త విశ్వ ప్రేమను, పవిత్రతను కలిగించేవాడు. అందరినీ సమదృష్టితో చూస్తాడు. శనేశ్వరుడు అనేవాడు సాక్షాత్తు శివుడే తప్పించుకోలేకపోయిండు. మనం మొన్ననే చేసుకున్నాం, పిప్పిలాదుడు కూడా వాళ్ళ తండ్రి వరాలు తీసుకున్నాడు జయించి అని. కానీ ఆయన అనుభవించాడు. అనుభవించిన తర్వాత ఇతరుల కోసము, చిన్న పిల్లల కోసము అటువంటి వరాన్ని తీసుకోవడం జరిగింది. కానీ ఎవరైతే యోగ్యులు వారి పనులు వాళ్ళు చేసుకుంటారో వాళ్ళు తప్పకుండా పాప పుణ్యాలను అనుభవించవలసిందే అని నిర్ణయించే నిర్ణేత శనేశ్వరుడు. కాబట్టి మనము ఈ మాసంలో శనేశ్వరుణ్ణి, మరి ఈయన పుట్టిన మాసము పుష్యమి నక్షత్రంలో జన్మించాడు. పుష్యమి నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటున్నది కాబట్టి ఈ మాసానికి అధిదేవత శనేశ్వరుడు కాబట్టి మనం అందరం కూడా శనేశ్వరుణ్ణి పూజించుకోవాలి. అంటే పూజలు చేయడము అంటే ఆయనకి ఇష్టమైన ప్రీతికరమైన పనులు చేయాలి. మరి ఆయనకు ప్రీతికరమైన పనులు ఏమిటి అంటే, ఎవరైతే కష్టిస్తూ ఉంటారో, మన ఇళ్ళల్లో పనులు చేసే పని మనుషులు ఉంటారు, అంగవైకల్యం గల వాళ్ళు ఉంటారు, తర్వాత ముసలి వాళ్ళు ఉంటారు, ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఉంటారు, మన ఇంట్లో పెద్ద మనుషులు ముసలమ్మలు ఉంటారు. వాళ్ళందరినీ కూడా చక్కగా నవ్వుతూ పలకరిస్తూ ఆదరించాలి. వాళ్లకు సేవలు చేస్తేనట్టయితే, వాళ్ళను మనం గౌరవించినట్టయితే, వాళ్లకు ప్రీతికరంగా మనము చేసినట్టయితే, విసుక్కోకుండా కోపగించుకోకుండా మనకు ఆ శనేశ్వరుడికి ఇష్టం. అంటే ప్రతి ఒక్క జీవిని మనము గౌరవించాలి. చక్కగా సమదృష్టితో చూసిన వాళ్ళు అంటే శనేశ్వరుడికి ఇష్టం. కాబట్టి వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుస్తాడు శనేశ్వరుడు. మీరు ఎక్కడికి పోయి తపస్సులు చేయాల్సిన పని లేదు, పూజలు చేయాల్సిన పని లేదు. మన చుట్టూ ఉన్న మన మధ్యలోనే ఉంటూ ఉన్న వాళ్ళందరినీ మనం సమానంగా గౌరవించి వాళ్లకు సహాయం చేస్తూ చక్కగా వాళ్ళ అవసరాలకు మనము ఏదైనా అందించినట్టయితే, ఉపకారం చేసినట్టయితే కూడా, మరి ఈ పని చేసేవాళ్ళు లేబర్ ఉంటారు కదా, మన మున్సిపల్ సిబ్బంది ఉంటారు, అట్లాంటి వాళ్ళల్లో శనేశ్వరుడు ప్రీతిపాత్రుడై ఉంటాడు. కాబట్టి అటువంటి వాళ్ళకి దానాలు చేయడం, ఏదైనా హాస్పిటళ్ళల్లో ఉన్న ముసలి వాళ్ళు, దిక్కులేని వాళ్ళు, అంగవైకల్యం ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్లకు చక్కగా బట్టలు, దుస్తులు దానం చేస్తే చాలా ఇష్టం. ఎందుకంటే ఇది ప్రత్యేకంగా చలికాలం కాబట్టి మనము చెద్దర్లు లాంటివి దానం చేయడం వల్ల కూడా శనేశ్వరుడు ఆనందపడతాడు, సంతృప్తి చెందుతాడు. అలా చేయడం వల్ల మనకు అన్ని శుభాలనిస్తాడనమాట. మరి ఇంకా ఏం చేయొచ్చు అంటే నువ్వులు బెల్లం దానం చేయాలి. నువ్వులు బెల్లము తినాలి. అందుకే మన పెద్దలు మనకు ఈ సంక్రాంతి అప్పుడు మనము విశేషంగా నువ్వులతోని నువ్వుల పంట వస్తుంది, అదేవిధంగా బెల్లం తయారవుతుంది. అదేవిధంగా మనకు సంక్రాంతి పండుగకు చక్కగా నువ్వులను ఉపయోగించే మనం చకినాలు చేసుకోవడము, అరిసెలు చేసుకోవడం అనే పద్ధతి, సాంప్రదాయం అనేది ఏర్పడ్డది.
మన తెలుగు పండుగలన్నీ కూడా ప్రకృతికి, ఆధ్యాత్మికతకు, మన ఆరోగ్యానికి అన్నిటికీ సంబంధించిన విషయంగా ఉంటాయి. మరియు చలికాలం కాబట్టి బెల్లము, నువ్వులు తినడం వల్ల మనలో వేడి అనేది ఉత్పత్తి అవుతుంది. అంటే చలికి ఇదైపోతూ ఉంటారు కదా, చలితోని వాళ్ళు సరిగా ఆరోగ్యాలు ఉండవు. కాబట్టి వేడిని ఉత్పత్తి చేస్తుందన్నమాట ఈ పదార్థాల వల్ల. కాబట్టి వీటిని దానం చేయాలి, ఎక్కువగా తినాలి. తినడము అంటే ఏ వస్తువైనా మనము శ్రీమన్నారాయణ శ్రీకృష్ణార్పణమస్తు అని ఆ కృష్ణుడికి అర్పించిన తర్వాత, దేవతలకు అర్పించిన తర్వాతనే తీసుకోవడం వల్ల మనకు ఆరోగ్యం చేకూరుతుంది. అందులో ఉన్న ప్రసాదంగా మారుతుందన్నమాట. అంటే అది దాంట్లో ఉన్న దోషాలను తొలగిస్తుంది. అందుకని మనము ప్రసాదంగా స్వీకరించాలి అని మన పెద్దలు చెప్పారు. మరి ఇటువంటి విశేషాలు ఉన్నాయి. మరి ఏలినాటి శని ఉంటుంది, అష్టమ శని ఉంటుంది, అర్ధాష్టమ శనితోని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉంటూ ఉంటారు శని దోషాల వల్ల. అటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా శని జపం చేసుకోవడము, ఓం శనేశ్వరాయ నమః అని నామాన్ని స్మరించడము, ఈ విధంగా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా పాటిస్తూ చక్కగా ఇంట్లోని వాళ్ళందరినీ, పెద్దలను గౌరవిస్తూ వాళ్లకు సహాయం చేస్తూ ఉన్నట్టయితే కనుక వాళ్ళు శని దోషాల నుండి విముక్తి కలుగుతుంది. చక్కగా మనము మంచిగా ప్రవర్తించినప్పుడు శనేశ్వరుడు ఎటువంటి బాధను పెట్టాడు మనకు. మనము ఎప్పుడు కూడా మన ప్రవర్తనలో మార్పు వస్తుందో అప్పుడు శని ప్రభావం నుండి, అంటే శనేశ్వరుడు సంతృప్తి చెందుతాడు. అంటే మనను కరెక్ట్ చేయడం, క్రమశిక్షణలో పెట్టడం కోసమే ఈ శని దశ, ఏలినాటి శని కావచ్చు. అంటే ఎప్పుడు చూడండి, మనకి ఏలినాటి శని వస్తుంది, 30 ఏళ్ళకు ఒకసారి వస్తుంది. ఆ 30 ఏళ్లలో మనం ఏమేం చేస్తూ ఉంటామో వాటి పాప పుణ్యాల బేరీజు వేసి అటువంటి శిక్షలు వేస్తాడనమాట. మరి అటువంటి శిక్షలు రాకుండా ఉండాలి. మనుషులము ఏదో ఒక పాపాన్ని చేస్తూనే ఉంటాం. మనోవాక్కాయజం అంటారు. మనసుతో కావచ్చు, చేతలతో కావచ్చు, మాటలతో కావచ్చు. మనము కేవలము చేతలతో చేసిన వాటి మీదే పాపాలు అనరండి. మనసుతో చేసిన, మనసులో స్మరించిన అటువంటి చెడ్డ ఆలోచనలు అది పాపమేగానే జమ అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ మాసంలో చక్కగా ఇటువంటి అన్ని పాటించినట్టయితే మనకు ఉన్న దోషాలు కావచ్చు, ఆటంకాలు కావచ్చు, జీవితంలో ఎదురయ్యే సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, లేదా ఇతరుల చేత శత్రువుల వల్ల ఇబ్బందులు కావచ్చు, మానసికమైన క్షోభ కావచ్చు, ఇటువంటి ఏవి ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. చక్కగా ఇండ్లల్లో శుభాలు జరుగుతాయి. మరి శూన్యమాసం అంటారు దీన్ని. ఈ శూన్యమాసము అని ఎందుకంటారు అంటే పితృదేవతలను ఆరాధించాలి. మనము ప్రత్యేకంగా ఈ మాసంలో శుక్లపక్ష అష్టమి రోజు పితృదేవతలను ఆరాధించాలి అని మనకు శాస్త్రం చెప్తూ ఉంటుంది. కాబట్టి మీరందరూ ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఈ మాసం అంతా వీలైనట్టుగా ఆచరించి మనము మనకున్న దోషాలను పోడగొట్టుకొని ఈ మాసము హరించి వేస్తుందన్నమాట. మరి ఇవన్నీ కూడా ఆచరించడం వల్ల మనకు శుభాలు జరుగుతాయి అని మన గరుడ పురాణం కూడా తెలియజేస్తుందండి. మరి పుష్య శుక్ల విధియ నుంచి పంచం వరకు శ్రీహరిని తులసి దళాలతో పూజించాలి అని చెప్తారు. మరి సౌభాగ్యము కలుగుతుంది స్త్రీలకు అని. మరి పుష్యమాసంలో సోమవారాల్లోనేమో మారేడు దళాలతోని శివుణ్ణి అర్చిస్తే ఐశ్వర్యం కలుగుతుంది అని, ఆదివారాల్లో సూర్యుణ్ణి జిల్లేడు పూలతో పూజించడం వల్ల ఆరోగ్యం కలుగుతుంది అని. మరి మొత్తం నెలంతా శనేశ్వరుణ్ణి పూజించడము, ముందే చెప్పాను, శనేశ్వరుణ్ణి పూజించడము అంటే చేసే దానాలు, మన ప్రవర్తన, మన మాటలు అన్నీ కూడా ఏ విధంగా ఉండాలో ఆ విధంగా మనము కష్టపడాలి. కష్టపడకుండా కూర్చుని పని చేయించుకుంటూ ఉండే వాళ్లకు శని ప్రభావం ఎక్కువ ఉండి అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి అది గమనించుకొని మీరు వీటన్నిటినీ అధిగమించి చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. ఈ నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభంలోనే మీరు ఇవన్నిటినీ మనశ్శాంతిని ముఖ్యంగా పొందాలి అనే ఉద్దేశంగా నేను ఈ వీడియో చేయడం జరిగిందండి. ఇందులో మీకు చాలా వరకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పుష్యమాసం అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఎవరైనా కానీ మనకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వెంటనే మనము జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తాము. వెళ్తే మనకేవో శనేశ్వరుడి దోషాలు ఉన్నాయని చెప్తూ ఉంటే మనం భయపడుతూ ఉంటాము. ఏమీ భయపడాల్సిన పని లేదు. మనము ఈ మాసం అంతా ఆ శనేశ్వరుడికి ప్రీతికరమైన పనులన్నీ చేసి చక్కగా ఏడాదంతా తర్వాత ఆనందంగా గడపవచ్చు. కాబట్టి అందరూ దీన్ని ఉపయోగించుకోవాలి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.